Hello guys, welcome back to my channel. So ఈరోజు మనం musical instruments గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఇంకా ఎవరైనా మీలో కొత్తగా నా ఛానల్ వాచ్ చేస్తున్నారైతే మేము ప్రీవియస్గా జీకే వీడియోస్ చేసినాం, దాంట్లో నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి ఆల్రెడీ. మాకు రివ్యూస్ వచ్చినాయి, అంటే క్వశ్చన్స్ ఒక ఫైవ్ సిక్స్ క్వశ్చన్స్ అయితే నేను చెప్పిన వీడియోస్ నుంచి దిగుతున్నాయంట. సో అది చూసి వండి ఎగ్జామ్ కన్నా ముందు. ఓకే, సో ఫస్ట్ సితార్ గురించి డిస్కస్ చేద్దాం. సితార్ సితార్ అంటే పండిత్ రవిశంకర్ గురు గుర్తు రావాలి మనకు. సితార్ అంటే పండిత్ రవిశంకర్, ఎందుకంటే ఈయన ఫేమస్, సితార్కి ఫేమస్. పండిత్ రవిశంకర్ గారు సితార్కి ఫేమస్ అన్నట్టు. ఈయన ఆటోబయోగ్రఫీ ఏంటంటే my life my music my life, important, direct అడుగుతాడు question. My music my life ఎవరిది ఆటోబయోగ్రఫీ అని? పండిత్ రవిశంకర్. పండిత్ రవి రవిశంకర్ దేనికి సంబంధించినోడు? సితారా, వాయులేనా, దేనికి? సితార్కి. పండిత్ రవిశంకర్ గారికి భారత భారతరత్న ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ నైన్టీ నైన్లో. ఫస్ట్ గ్రామీ అవార్డు ఎవరికి వచ్చింది? పండిత్ రవిశంకర్ గారికి. ఆ దే దేనికోసం వచ్చిందంటే వెస్ట్ మీట్స్ ఈస్ట్ అనే ఒక నావల్ ఉంది. ఇది రా ఇది రాసినందుకు, వెస్ట్ మీట్స్ ఈస్ట్ అనే నావెల్ రాసినందుకు పండిత్ రవిశంకర్ గారికి ఫస్ట్ టైం గ్రామీ రిసీవ్ అయింది. First Indian to get, first Indian very important, first Indian to get Grammy. Okay, next ఇంకా సితార్లో ఓన్లీ పండిత్ రవిశంకర్ గారు ఉండరు, అదర్ ఎక్స్పోనెంట్స్ కూడా ఉంటారు. డైరెక్ట్ అడుగుతాడు. అనుష్కా శంకర్, అనుష్కా శంకర్ దేనికి సంబంధించిన అని అడుగుతాడు. అయితే సితార్ గుర్తుపెట్టుకోండి, కాంపోనెంట్స్ అన్నట్టు. అంటే సితార్ సితార్ ఎవరెవరు వాయిస్తారు, సితార్ వాయించే ఫేమస్ పర్సన్స్ అన్నట్టు. ఇంకా ఇదిగో అనుష్కా శంకర్, విలియత్ ఖాన్, ఇమ్రాత్ ఖాన్ ఇమ్రాత్ ఖాన్, నిఖిల్ బెనర్జీ, షాహిద్ పర్వేజ్, ఇంకా ముఖర్జీ. ఇది షార్ట్కట్ ఏంటంటే ఇది ఓన్లీ ఖాన్ బెనర్జీ లాస్ట్కి వస్తుంది చూడు, మ్యాక్సిమం అదే ఉంటుంది. ఇదిగో విలియత్ ఖాన్, ఇమ్రాత్ ఇమ్రాత్ ఖాన్, బెనర్జీ, నిఖిల్ బెనర్జీ, బుధా బుద్ధాదిత్య బెనర్జీ, బుధాదిత్య బెనర్జీ, నిఖిల్ బెనర్జీ, ఇంపార్టెంట్. ఓకే, ఇంకా ఏంది? Father of fusion dance. Fusion dance ఎవరంటే very very important, very very important. Father of fusion dance ఎవరంటే Pandit Uday Shankar. Pandit Uday Shankar father of fusion dance. Fusion dance అంటే ఏంది? Very important question. Father of fusion dance ఎవరు? అసలు ఫ్యూజన్ డ్యాన్స్ అంటే ఏంటంటే ఇది a style a style of dance that combines different dances style to form unique. అంటే ఒక స్టైల్ ఆఫ్ డ్యాన్స్ ఉంటుంది, అన్ని డ్యాన్సెస్ కలిపి ఒక యూనిక్ డ్యాన్స్ తయారు తయారు తయారవుతుంది, అదే ఫ్యూజన్ డ్యాన్స్ అంటాం. Next musical instrument tabla, very important. Tabla very important. Ustad Alla Rakha తబలాకి సంబంధించింది. జాకి జాకీర్ హుస్సేన్ తబలాకి సంబంధించిన. ఇంకా జాకీర్ హుస్సేన్ గారికి పద్మ విభూషణ్ ఎప్పుడు వచ్చింది అడుగుతాడు, టూ థౌజండ్ టూలో. జాకి జాకీర్ హుస్సేన్ గారికి పద్మ విభూషణ్ ఎప్పుడు వచ్చింది? టూ థౌ ట్వంటీ ట్వంటీ త్రీలో. ఇది రీసెంట్గా వచ్చింది కాబట్టి ఇది అడిగే ఛాన్స్ ఉంది. జాకీర్ హుస్సేన్ పద్మ విభూషణ్ ఎప్పుడు వచ్చింది? ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చింది. ఓకే, నెక్స్ట్ బిక్రమ్ ఘోష్, నిఖిల్ ఘోష్. బిక్రమ్ బిక్రమ్ ఘోష్, నిఖిల్ ఘోష్ ఇది దేనికి సంబంధించిన వాళ్ళు? తబ్లాకి. ఇంకా ఏమి? గోపాల్ బండో బండోదుపాధ్యాయ బండోపాధ్యాయ బండోపాధ్యాయ ఇది కూడా తబ్లాకి సంబంధించిన.
అ- అనోకేలాల్ మిశ్రా తబ్లాకు సంబంధించిన, ప- పండిత్ స్వపన్ చౌదరి తబ్లాకు సంబంధించిన. ఇవి ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫ్లూట్. ఫ్లూట్ హరిప్రసాద్ చౌరాసియా మనం ఆల్రెడీ డిస్కస్ చేసినాం. హరిప్రసాద్ చౌరాసియా, పన్నాలాల్ ఘోష్ కూడా ఆల్రెడీ డిస్కస్ చేసినాం. కొ- కొత్తగా రాజేంద్ర ప్రసన్న, రాజేంద్ర కులకర్ణి. రాజేంద్ర రాజేంద్ర గుర్తుపెట్టుకోండి. ఫ్లూట్లో ఆల్రెడీ హరిప్రసాద్ తెలుసు మనకు, పన్నాలాల్ ఘోష్ తెలుసు, రాజేంద్ర రాజేంద్ర గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంపార్టెంట్ షెహనాయి. షెహనాయి అంటే సెవెన్ హోల్స్. ఫ్లూట్ ఫ్లూట్కి సిక్స్ హోల్స్ ఉంటుంది గుర్తుపెట్టుకోండి. షెహనాయికి సెవెన్ హోల్స్ ఉంటుంది. ఆల్సో కాల్ మంగళవాద్యంత్రం, మంగళవాద్యంత్ర కూడా అంటాం షెహనాయిని. అండ్ are సుశీర్వాద్ సుశీర్వాద్య యంత్ర అయినా కూడా అంటాం. మంగళవాద్య యంత్ర ఆర్ సుశీర్వాద్య యంత్ర అని కూడా అంటాం షెహనాయిని. ఎక్స్పోనెంట్స్ అంటే దీనికి సంబంధించిన వాళ్ళు, షెహనాయికి ఫేమస్ పర్సన్ ఎవరెవరు వాయిస్తారు ఎక్స్పోనెంట్స్ అంటే బిస్మిల్లా ఖాన్ ఫేమస్ షెహనాయికి. He played shehnai in Red Fort first time independence మనకి ఫస్ట్ టైం వచ్చినప్పుడు రెడ్ ఫోర్ట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్, రెడ్ ఫోర్ట్ పైన షెహనాయి ఎవరు వాయించిండ్రు అంటే బిస్మిల్లా ఖాన్ గారు. Very important question. Played shehnai in Red Fort first time independence అప్పుడు ఫస్ట్ టైం రెడ్ ఫోర్ట్లో షెహనాయి ఎవరు వాయించిండ్రు? Bismillah Khan. He received all all the four highest civilian అన్ని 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 సివిలియన్ అవార్డ్స్ వచ్చినాయి. భారతరత్న, పద్మవిభూషణ్, పద్మభూషణ్ అన్ని రివ అన్ని అవార్డ్స్ రిసీవ్ చేసిండ్రు. ఎవరు? బిస్మిల్లా ఖాన్ గారు. పద్మవిభూషణ్ ఎప్పుడు వచ్చింది? నైన్టీన్ ఎయిటీలో. భారతరత్న ఎప్పుడు వచ్చింది? టూ థౌజండ్ వన్లో. Important, very important. Bharat Ratna ఎప్పుడు వచ్చింది? టూ థౌజండ్ వన్లో. ఎవరికి? బిస్మిల్లా గారికి. ఇంకా రఘునాథ్ ప్రసన్న ఫ్లూట్కి షెహనాయికి సంబంధించిన వాళ్ళు. ఇంకా ఎస్ బల్లేష్, ఇంకా అలీ అహ్మద్, బా బాగేశ్వర్ కుమార్, ఇంకా కృష్ణ చౌదరి. ఓన్లీ మెయిన్ ఏంటంటే బిస్మిల్లా ఖాన్, ఇంకా ఈయనకి ఏ అవార్డ్స్ వచ్చినాయి ఇది గుర్తుపెట్టుకోండి. Musical instrument sarod. Sarod important and exponents ఎవరంటే అలావుద్దీన్ ఖాన్, అలావుద్దీన్ ఖాన్, అమ్జద్ అలీ ఖాన్, అలీ అక్బర్ ఖాన్, హాఫీజ్ అలీ ఖాన్, రాజీవ్ తారానాథ్, బుద్ధదేవ్ దస్గుప్తా. ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్, డైరెక్ట్ అడుగుతారు, గుర్తుపెట్టుకోవాలి. ఇంకా all Alis and Alas, all Alis and Alas, Alas దీంట్లోనే వస్తారు సరోద్లో. ఇట్లా షార్ట్ కట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సంతూర్. సంతూర్లో ఎవరంటే శివకుమార్ శర్మ, రాహుల్ శర్మ, ఉల్హాస్ బాపత్, బాజన్ సపూరి, బాజన్ సపూరి. శర్మ శర్మ వస్తే సంతూర్, సంతూర్ ఎస్ శర్మ శర్మ అట్లా గుర్తుపెట్టుకో. సంతూర్ శర్మ శర్మ, శివకుమార్ శర్మ, రాహుల్ శర్మ, ఉల్లాస్ బాపత్, బాజ్పన్ సపోరి. శర్మ శర్మ వస్తే సంతూర్, అట్లా గుర్తుపెట్టుకోండి. Next musical instrument sarangi. Okay, exponents ఎవరెవరంటే పండిత్ పండిత్ రామ్ నారాయణ్, ఉస్తాద్ సబ్రీ ఖాన్, బుందు ఖాన్, సంకూర్ ఖాన్, Abdul Latif Khan, Ustad Sultan Khan, important గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లాస్ట్ ఇన్స్ట్రుమెంట్ we సముద్రగుప్తులో గుప్తా డైనెస్టీ వాళ్ళేమో వీణాని ఏమో కాయిన్స్ లోపల ప్లే చేసిండ్రు. కాయిన్స్ ఉంటుంది కదా, ఈ మన కాయిన్స్, దాని లోపల ప్లే చేసిండ్రు. ఔరంగజీబ్ కూడా వీణాని ప్లే చేసిండు. ఏపీజే అబ్దుల్ కలాం కూడా వీణాని ప్లే చేసిండ్రు. ఒక ఎక్స్పోనెంట్ ఎవరంటే ఎస్ బాలచందర్, ఇంపార్టెంట్, ఒకరే important, S Balachander. Okay okay next last musical instrument violin సంబంధించిన ఎక్స్పోనెంట్ ఎవరంటే టిఎన్ కృష్ణ, లాల్గుడి గోపాల అయ్యర్, మో మోహనన్ చంద్రశేఖరన్ మోహనన్ చంద్రశేఖరన్ లాల్గుడి గోపాల అయ్యర్, టిఎన్ కృష్ణ. ఓకే.
ఇంకా మీ ఎగ్జామ్ సెంటర్స్ ఏడ ఉన్నాయి అంటే ఎప్పుడు మీ ఎగ్జామ్ ఎప్పుడు, అది కామెంట్ బాక్స్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you. Like, share and subscribe.